నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి RJ వెంకటేష్ విమర్శలు గుప్పించారు. గురువారం తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కుట్రపూరితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని YCP నేతలు ప్లాన్ చేశారని, మాజీ ఎంపీ నందిగం సురేష్ అనుచరుడు కోమటి రామ్మోహన్, తలశిల రఘురాం మేనల్లుడు మరో వ్యక్తి ఉషాద్రికి చెందిన బోట్లు ప్రకాశం గేట్లు ఢీకొన్న సంఘటనను ప్రభుత్వం విచారణ జరిపించడంతో వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయని అన్నారు. లక్షలాది మందిని జల సమాధి చేయడానికి చేసిన పన్నాగం బయటపడిందని, ఇది ప్రజలంతా గ్రహించాలని, ఇలాంటి చేష్టలు ఉగ్రవాదులు మాత్రమే చేస్తారని అన్నారు.
ఇన్ని రోజులు వైఎస్ఆర్సీపీ పార్టీని ఒక కామాంధుల పార్టీగా మనం చూసాం. గతంలో గోరంట్ల మాధవ్, అదేవిధంగా అవంతి శ్రీనివాస్, అంబటి రాంబాబు, నిన్నటిదాకా దువ్వాడ శ్రీనివాస్, ఆ పార్టీలో పెద్ద దిక్కుగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి చేసినటువంటి రాసలీలను అందరూ చూసి ఇది ఒక కామాటిపుర పార్టీ అనుకున్నాం. కానీ ఇది ఈరోజు విజయవాడ వరదలు వచ్చిన తర్వాత ప్రకాశం బ్యారేజీలో YCP వాళ్ళు చేసినటువంటి కుట్ర, ప్రకాశం బ్యారేజీని బద్దలు కొట్టి ఆ బోట్ల ద్వారా డ్యామేజ్ చేసి లక్షలాది మంది దివిసీమ దాకా ప్రజలను చంపాలనే కుట్రతో ఇది ఒక ఉగ్రవాద పార్టీగా మేము ప్రజలంతా కూడా భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఆ రోజు అధికారం కోసం సొంత బాబాయినే చంపేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. సొంత చిన్నాయన్ని లేపేసి అది నారాసుర రక్త చరిత్ర అని చెప్పి జ చంద్రబాబు నాయుడు మీద చేశారు. అదేవిధంగా కోడికత్తి సీను డ్రామా ఆడారు. కోడికత్తితో ఏదో చంపేయాలని చెప్పి ప్రయత్నం చేశారని కుట్రలు లేపారు. ఈ విధంగా కుట్రలు చేస్తున్నటువంటి పార్టీ శవాలు పడితే శివాలు ఎత్తిపోయే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ శవాలు పోయినా అక్కడ పోయి వెకిలి నవ్వులు నవ్వుతూ పలకరిస్తాడు. అదొక మానసిక రోగం ఆయనకి. ఆ విధంగా తలశిల రగా రఘురామ్ అనే ఎమ్మెల్సీ, అదేవిధంగా మాజీ ఎంపీ నందిగం, ఆ బాపట్ల ఎంపీ, ఆయన ఇద్దరు కలిసి వాళ్ళ అనుచరుల ద్వారా కుట్ర పన్ని మూడు పడవలకి దాదాపు ఒక్కో పడవ యాభై నుండి అరవై టన్నులు అటువంటివి మూడు పడవలను చైన్ లింక్ చేసి మొత్తంగా ఐదు పడవలను ఒకేసారి పంపించారు, కుట్రతో పంపించారు. అంటే ప్రకాశం బ్యారేజీని డ్యామేజ్ చేసి ఆ నీటిని కింద దివిసీమ దాకా పంపించి ప్రజలను చంపేయాలనే కుట్ర, ఇది ఉగ్రవాదులు చేసేటువంటి కుట్ర.
ఈ కుట్రలంతా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఇటీవల పన్నుతా ఉంది. ప్రజలంతా కూడా తెలుసుకోవాలి. ముఖ్యంగా సాక్షి పత్రిక విషం చిమ్ముతా ఉంది. ఏదేదో ఏమి జరగనట్టు, సహాయ చర్యలు అందనట్టు చంద్రబాబు నాయుడు డైవర్ట్ చేస్తా ఉన్నాడు, నందిగం సురేష్ని అరెస్ట్ చేసి అని చెప్పి దుష్ప్రచారం చేస్తా ఉంది. వీటన్నిటిని కూడా తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. ప్రజలు ప్రతి చర్యను గమనిస్తున్నారు. తొమ్మిది రోజులు ఇంటికి కూడా పోకుండా చంద్రబాబు నాయుడు గారు వరదలు వచ్చిన ప్రాంతాల్లో తిరిగి చివరి బాధితుడికి సహాయం అందే వరకు కూడా అక్కడ ప్రయత్నం చేస్తున్నారు. మిగిలిన ఎమ్మెల్యేలు కూడా వారి వారి స్థాయిలో వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా మదనపల్లి నియోజకవర్గంలో షాజహాన్ బాషా గారి నాయకత్వం కింద ఇక్కడ వరద బాధితులకు అందరికీ మూడు మూడు కేజీల ప్యాకేజ్ రైస్, నూనె, పప్పు ధాన్యాలు, చక్కెర అంతా కూడా ప్యాకేజ్ చేసి రెండు లారీలలో కూరగాయలంతా కూడా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా తుఫాన్ బాధితులు ఒకవైపు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో సహా ఆదుకుంటా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఒక్క రూపాయి కూడా విధించిన పాపాన పోలేదు. గతంలో రాజంపేట దగ్గర అన్నమయ్య డ్యాం కొట్టుకొని పోతే అక్కడ వచ్చి పరామర్శించి వ్యక్తుల్లో ఉన్నవాడు తప్ప ఒక్క రూపాయి కూడా ఆయన ఇచ్చిన పాపాన పోలా. ఇప్పుడే కాదు, గతంలో ఎప్పుడు కూడా ఆయన చేతి నుండి వేల కోట్ల రూపాయలున్నా ఆయనకు సహాయం చేసే అలవాటు ఆయనకు లేదు. నిన్న కూడా ఒక కోటి రూపాయలు ప్రకటించాడు, కానీ అది ఎవరికి ఇస్తాడో ఎప్పుడు ఇస్తాడో ఎవరికి తెలియదు. వాళ్ళ కార్యకర్తలంతా చురుగ్గా పాల్గొంటున్నారు అంటున్నారు. వాళ్ళ కార్యకర్తలు ఎక్కడ కూడా తిరిగిన పాపాన పోలేదు. ఈ విధంగా అబద్ధాలతో దుష్ప్రచారాలతో ఆయన ముందుకు పోతున్నాడు తప్ప నిజంగా ఆయన ప్రతిపక్ష ఉండాల్సినటువంటి హోదా కల్పించుకుని పార్టీని ముందుకు తీసుకుపోయే పరిస్థితి లేదు. కార్యకర్తలకి ఇతను ఒక అగమ్యగోచరంగా ఉంది. ఇతని మానసిక స్థితి ఒకసారి పరీక్షించాల్సిందిగా మేమంతా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.